పాకిస్తాన్లో జనరల్ ఎలక్షన్ల ఫలితాల విడుదల సమయంలో ఎన్నో హింసలు, అల్లర్లు, గందరగోళం, రిగ్గింగులు జరిగాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో రెండు వందల అరవై ఐదు సీట్లకు ఎన్నికలు జరిగాయి. పాకిస్తాన్ మాజీ పీఎం నవాజ్ షరీఫ్ పార్టీ అయిన పీఎంఎల్ఎన్ మరియు ఇమ్రాన్ ఖాన్ పార్టీ అయిన పీటీఐ మధ్య ప్రధానంగా పోటీ జరిగింది. అయితే ఇమ్రాన్ ఖాన్ను జైల్లో పెట్టారు. ఆ తర్వాత వారి పార్టీ గుర్తును కూడా ఉపయోగించుకోకుండా ఎన్నికల సంఘం నిషేధం విధించింది. దీంతో ఇమ్రాన్ ఖాన్ సంబంధించిన పార్టీ వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులుగా నిల్చున్నారు. చాలా చోట్ల వాళ్ళు గెలిచినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఎన్నికల సంఘం ఇలా ఎన్నికల ఫలితాలు క్లారిటీగా ఇంకా ప్రకటించుకోపోయినప్పటికీ నవాజ్ షరీఫ్ పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నిలిచిందని ఆయనే స్వయంగా వెల్లడించారు. పార్టీ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ తమకు సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేన్ని సీట్లు రాలేదు, కాబట్టి ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు కలిసి వస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని మాజీ ప్రైమ్ మినిస్టర్ నవాజ్ షరీఫ్ ప్రకటించారు. మరోవైపు ఇమ్రాన్ ఖాన్ పార్టీ మద్దతుదారులు మాత్రం తాము ఎవరికీ సపోర్ట్ ఇవ్వబోమని తేల్చి చెబుతున్నారు. చూస్తుంటే పాక్లో హంగ్ వచ్చినట్లే కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ పూర్తి రిజల్ట్స్ అనౌన్స్ చేశాక పాకిస్తాన్లో పరిస్థితి ఎలా ఉండబోతుంది అన్నది ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమవుతుంది.